నీ ముఖమును చెమట కార్చి బ్రతుకుతావు అన్నాడు. ఎవరిని? ఆదాము గారు. పిల్లలు, ఈవిడనేమో నువ్వు బ్రతుకు దినములన్నీ నువ్వు కష్టము పడి నిట్టూర్పు పొందుతూ వేదనతో నీవు బిడ్డలను కంటావు అన్నాడు. చూడండి, మనం మేలు పొందవలసిన మనం ఈ లోకములో శ్రమలను శోధనలు మనం కొని తెచ్చుకోవడానికి గల కారణం ఏంటి అని అంటే ఆత్మీయముగా మనం గ్రుడ్డివారం అయిపోవటం. అందుకే దావీదు గారు అంటారు, ప్రభువా, ఒకవేళ నాలో ఏ అంధత్వమైన ఉందేమో, నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులు నేను చూచున్నట్లు, నీలో అద్భుతాలు పొందుకున్నట్లు, నీలో బలమైన కార్యాలు నేను రుచి చూచున్నట్లు దయచేసి నా నేత్రాలు తెరవండి ప్రభు అని ప్రార్థన చేస్తున్నాడు. నిశ్చయముగా మనము మన నేత్రాలు కూడా తెరవబడినట్లయితే నిజముగా దేవుని యొక్క కార్యములు మనం మెండుగా పొందుకుందుముగాక. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూడండి, నేత్రములు తెరవబడినటువంటి ఒక 5 పిల్లల సన్నివేశాలు మీకు చెప్తాను. వారి నేత్రములు తెరుచుకోవడం ద్వారా, వారి ఆత్మీయ గురుడితనము తొలగించుకోవడం ద్వారా వారి జీవితంలో ఎటువంటి మేలులు వారు పొందుకున్నారో నేను చక్కగా త్వర త్వరగా చెప్తాను. చూడండి, ఆదికాండం 21వ అధ్యాయము పిల్లల 19వ వచనములో మనము చదువుకుందాం. మరియు దేవుడు ఆమె కన్నులు తెరుచున్నందున ఆమె నీళ్ల ఊటను చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూడండి పిల్లలు, దేవుడు ఆమె నేత్రములు తెరుచున్నందున, చూడండి, అప్పటి వరకు ఆమెకు కనబడినటువంటి నీళ్లు ఆమెకి కనబడ్డాయి. చూడండి, ఎంతో ప్రయాసపడి అరణ్యమంతా వెతికింది నీళ్ల కోసం. చూడండి, హగరు ఆ బిడ్డను బ్రతికించుకోవాలని వ్యయ ప్రయాసలు పడింది, ఎక్కడ కూడా నీళ్లు చుక్క దొరకలేదు. దేవుడు ఆమె కన్నులు తెరుచున్నందున ఆ తిత్తును నీళ్లతో నింపుకుని ఆ చిన్నవాడిని బ్రతికించుకుంది. ఆమె కన్నులు తెరవబడినందున ఆమె అక్కర్లు తీర్చబడింది. ఆమె కన్నులు తెరవబడినందున ఆమె అవసరత తీర్చబడింది. ఈరోజు ప్రియులరా, నువ్వు ఆధ్యాత్మికముగా ఆత్మీయంగా నీవు ప్రియులరా నువ్వు గుడ్డితనం నుండి బయటకు రాగలిగితే, ప్రియులరా ఆత్మీయంగా నువ్వు వెలిగించబడగలిగినట్లయితే నా దేవుడు నిజముగా నీ అక్కరలు తీర్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. గుడ్డితనములో ఉన్నంతకాలం ప్రియులరా, ఇంకా లోకములో ఉన్నంతకాలం, లోకరీతిగా ఆలోచించినంత కాలం, లోకపు పద్ధతుల్లోనూ ప్రయాణించినంత కాలం, లోకము ప్రయాణ.